నుడా చైర్మన్గా రెండోసారి ఎన్నికైన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తన సతీమణి సంధ్యతో కలిసి నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో వెలసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. అక్కడ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేకంగా కుంకుమ పూజ జరిపించారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయం అర్చకులు, టీడీపీ నాయకులు కోటంరెడ్డి దంపతులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం అక్కడి కోనేరును సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడారు. గతంలో తాను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు అమ్మవారి మొక్కు తీర్చుకోలేకపోయానని, రెండోసారి నుడా చైర్మన్ కావడంతో ఆ మొక్కును తీర్చుకున్నానని తెలిపారు. కోనేరు వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు లేకుండా, ప్రమాదాలు జరగకుండా తగిన ఏర్పాట్లు చేసేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా కోటంరెడ్డి మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు హరికుమార్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి, శంకర్రెడ్డి, కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, చేవూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి నా మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చినటువంటి అన్ని పార్టీ కార్యకర్తలు, నా తమ్ముళ్ళు, నా శ్రేయోభిలాషులు, నా బంధువులు, ఆత్మ బంధువులు అందరికీ నమస్కారం. గంగపట్నంలో చాముండేశ్వరి దేవి అమ్మవారంటే రాష్ట్రంలోనే ఒక మంచి అమ్మవారి ఆశీస్సులు కావాలని చాలా మంది కోరుకుంటున్నారు. గతంలో నేను నుడా చైర్మన్ కాకముందు, అంతకుముందు వచ్చి అమ్మవారికి మొక్కున్నా, నేను నుడా చైర్మన్ వస్తే నేను కుంకుమ పూజ చేస్తాను. మన హరి వచ్చాడు, హరి ఒకసారి కుంకుమ పూజకి ఏం కావాలని ఏర్పాటు చేసుకో, ఇంతవరకు గతంలో ఉన్న మొక్కు కూడా తీర్చుకోలేకపోతున్నాను, అమ్మవారి దయ వల్ల నేను ఆనాడు నుడా చైర్మనే. అదే రకంగా నెల్లూరుకి ఒక ఎలవేల్పు అయినటువంటి ఎరగాలమ్మ తల్లికి, వాళ్ళంతా దేవతలు అంతా ఒకటే వీళ్ళు, ఆ తల్లికి ఘాటు కట్టేటువంటి యోగం ఎంతోమంది మంత్రులకు లేకపోయినా ఆ అవకాశం ఆ తల్లి నాకు ఇచ్చింది. ఆమె ఘాటు కట్టించాను, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు కట్టించాను, రాష్ట్ర చరిత్రలో నెంబర్ వన్ నుడాగా నేను నిలిపాను. అలాగే ఇప్పుడు ఆ తల్లిని కోరుకున్నా, అమ్మా నీ దయవల్ల ఆ రోజు ఆ పనులు చేశాం, మళ్ళీ కూడా ఇంకా మంచి పనులు చేశాను అటువంటి శక్తి నాకు ఇవ్వు, నా జిల్లా బాగుపడాలి, నా జిల్లా ప్రజలు బాగుండాలి, నెల్లూరు జిల్లా అంటే రాష్ట్రంలో ఫస్ట్ ఉండాలి, నా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లిని కోరుకున్నాను. అలాగే ముఖ్యంగా నేను అభిమానించేటటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ గారు, వారి సతీమణి, వారి బాబు మీద కూడా ఈరోజు పూజ చేయడం జరిగింది. ఎందుకంటే వారి బాబు మోక్షజ్ఞగా వచ్చే నెలలో కొత్త సినిమా ఫస్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. తాతకి తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన జనాన్ని మెప్పించాలని, నందమూరి కుటుంబం ఈ దేశంలోనే నెంబర్ వన్గా ఉండాలని ఆ తల్లిని కోరుకోవడం జరిగింది. ఆ తల్లిని కోరుకుంది ఏది దొరకకుండా పోలేదు, నమ్మకం ఉంది. కానీ అందరి ప్రజలందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ తల్లిని కోరుకోవడం జరిగింది.
నా నమస్తే. మీరు ఇక్కడ కొంచెం ప్రమాదకరంగా ఉన్న ఘాటు మెట్లు అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అది ఎక్కడ చేస్తే బాగుంటుంది.
తప్పకుండా నేను అది నుడాలో చూస్తాను ఎట్లా ఉంది అనేది కూడా. ఆ రోజు ఇరగాలమ్మ తల్లికి ఘాటు చేసాం. ఈ ఘాటు కూడా తప్పకుండా చేసేదానికి నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇరగాలమ్మ తల్లి చేసినప్పుడు ఈ తల్లి కూడా చేయాలి. ఘాటు ప్రాబ్లం ఏముందో ఇంజనీర్ చూపించి చూసి అది ఎలా చేయాలో గ్రామస్తులు అందరితో కూడా ఈ కమిటీతో మాట్లాడి తప్పకుండా కూడా ఆ శక్తి వంచన లేకుండా పనిచేస్తానని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆ తల్లి నాకు ఇచ్చిన వరానికి ఆ ఆ తల్లికి కొంత నేను సేవ చేసే భాగ్యం నాకు కావాలి, తప్పకుండా చేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.